హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఏంటంటే హోమ్ టూర్ చేస్తున్నాను. చాలామంది కామెంట్ చేస్తారు మీ అమ్మ వాళ్ళ హోమ్ టూర్ చేయండి అని. ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. సో ఉగాది ఫెస్టివల్ రోజు అయితే హోమ్ టూర్ వీడియో అయితే తీసాము. ఇంకా ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, ముగ్గులు ఎలా ఉందనేసి కూడా కామెంట్ చేయండి. నేను వేసిన ముగ్గులు అనమాట. పైన వచ్చేసి కుండ్లు, ఇవి వచ్చి రియల్ రియల్ చెట్లు అండి. ఇక్కడ వచ్చి వాటర్ పోస్తాము. చూడండి డెకరేషను. ఇక్కడ వచ్చి బంతి పూలతో ఇట్లా తోరణాలు వేసాము. ఈ డిజైన్ ఈ సైడ్ వచ్చి స్టైల్స్ వచ్చేసి మా సిస్టర్ సెలక్షన్ అనమాట. సో తర్వాత వచ్చేసి ఇంకా షోకేస్ అనమాట. షోకేస్. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడ స్టిక్కర్స్ అన్నీ మెట్టించాము గోడకి అయితే. ఇంకా స్టైల్స్ నాకు చాలా బాగా నచ్చింది స్టైల్స్ అయితే. ఇంకా ఇది చూడండి, ఇది వచ్చి కాలేజీ పిక్స్ అనమాట. ఇక్కడ చూడండి, ఇది ఇంటర్ కాలేజీ, ఇంటర్లో దిగిన పిక్స్ అవి, ఆ డిగ్రీలో. తర్వాత మా నాన్న అయితే మా తమ్ముని తీసుకుని ఉన్నారు. తర్వాత మా అమ్మ వాళ్ళు అయితే ఇలా ఎప్పుడో తీసుకున్నారనమాట. మా అమ్మ మా తమ్ముడు టూర్కి వెళ్ళినప్పుడు. సో తర్వాత వచ్చేసి ఇది నాకు బర్త్డేకి ఇచ్చిన మా హస్బెండ్ వచ్చేసి, మా బాబు అయితే నాకు బర్త్డే గిఫ్ట్గా ఇచ్చారు ఈ ఫ్రేమ్ అయితే, ఫ్రేమ్ తెచ్చి. సో షార్ట్ వీడియోలో కూడా చూసింటారు మీరు. ఇది వచ్చేసి చూడండి, అద్దానికి అయితే మెత్తిచ్చిన మా మ్యారేజ్ పిక్ అనమాట. సో తర్వాత చూడండి, ఇది వచ్చేసి గోడ అనమాట. హాల్లో ఇక్కడ హాల్లో వచ్చేసి ఇలా పిజ్జి పెట్టినాము, టెడ్డి బేర్ పెట్టినాము. ఇది హాలు. ఇంకా వచ్చేసి తోరణాలు కూడా కట్టినాము చూడండి. ఇంకా దేవుని రూమ్ చూపిస్తాను రండి. దేవుని రూమ్లో వచ్చేసి ఉగాది ఫెస్టివల్ రోజు కదా, ఇలా అయితే పూజ అయితే చేసాము. ఇంకా దేవుని టెంపుల్ అనమాట. మా ఇంట్లో దేవుని గది అనమాట, దేవుని పూజా గది. సో తర్వాత వచ్చి ఎలా ఉంది ఏమనేసి కూడా చెప్పండి. తర్వాత వచ్చేసి ఇక్కడ రెండు రూమ్స్ అనమాట. మీ చూడండి, అయితే మొక్కుంటున్నాను, ఉగాది ఫెస్టివల్ రోజు కదా, ఇంకా అందుకనేసి అక్కడ అన్నీ పెట్టినామన్నమాట. ఇంకా ఫైనల్గా రెండు బెడ్రూమ్లు కూడా పెట్టినాను లాస్ట్ వీడియోలో చూడండి. ఇంకా ఫైనల్గా పాత్రలు అయితే చూడండి, వైట్గా ఎంత వైట్గా ఉన్నాయో. నేను చెప్పినాను కదా, నామకరణం రోజు మా పాపకైతే ఇలా అయితే పాత్రలు కడిగినాము అనేసి వైట్గా మెరుస్తూ ఉన్నాయి. సో ఫైనల్గా వంట రూమ్ అనమాట. వంట రూమ్లో కొన్ని సామాన్లు అయితే పెట్టుకున్నాము రోజు వాడుకునేవి అయితే. సో మా హౌస్ ఎలా ఉంది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.